నమస్కారం. magha puranam 14వ రోజు పారాయణలోకి వచ్చాం. దిలీప మహారాజుకి వశిష్ఠ మహాముని ఇలా తెలియజేస్తున్నారు. శివపార్వతుల సంవాదాన్ని చెప్పారు. ఇప్పుడు చెప్తున్నారు. పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పిన మాఘమాస మహాత్మ్యము, దాని ఫలితంతో పాటు ఒక బ్రాహ్మణ స్త్రీ భర్తతో సహా స్వర్గప్రాప్తిని పొందిన వృత్తాంతాన్ని తెలియజేస్తాను, వినమన్నారు.
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
పూర్వం కాశ్మీర దేశంలో సుబుద్ధి అనే బ్రాహ్మణ పండితోత్తముడు ఒక ఆయన ఉండేవాడు. ఆయన చతుర్వేదాలు ఔపోసన పట్టిన దిట్ట. ఎంత గొప్ప పండితుడో అంత ఉత్తముడు కూడానట ఆయన. సకల సద్గుణ సంపన్నుడు, గౌరవము, మర్యాద, మన్నన, వినయ విధేయతలు, సర్వజీవుల ఎడ భూతదయ ఇత్యాది సద్గుణాలు కలిగి ఉండేవాడు. అతను అనేక మంది శిష్యుల్ని కూడా కలిగి ఉండేవాడట. అయితే ఈయన గొప్ప కీర్తి ప్రతిష్టలు సంపాదించాడు. ఈయనకి చాలా కాలానికి సుశీల అనే ఒక కుమార్తె కలిగింది. పిల్లకు ఒక 16 సంవత్సరాలు వచ్చినాయి. ఈ కొన్ని కథల్లో చూస్తామండి, మరి పొద్దున్న 8వ ఏట 7వ ఏట పెళ్లి చేసేసిన కథలు ఇటీవల కాలంలో కథలు. కానీ ఈ కుమార్తెకి 16 వివాహ యోగ్యత వయసు అంటే 16-18 సంవత్సరాలు వచ్చేదాకా వివాహాలు చేసినట్టుగా కనపడదు. ఈయనకి 16 సంవత్సరాల కూతురుందట. ఆమె చక్కని రూపురేఖలతో నవయవ్వన సౌందర్యవతిగా మెరిసిపోతూ ఉండేది. చాలా అందంగా ఉండేది. పిల్లకి పెళ్లి చేద్దామని నిశ్చయించుకున్నారు. ఏవో సంబంధాలు చూస్తున్నారు. అయితే ఈయనకి చాలామంది శిష్యగుణం ఉన్న గణం చాలామంది ఉన్నారు. గుంపు చాలా సమూహం ఉంది. అందులో నుంచి సుమంత్రుడు అనే ఒక కుర్రవాణ్ణి ఇంట్లో ఉన్న దైవ కార్యం కోసం పూజా సామాగ్రి అడవిలోకి వెళ్ళి తీసుకురమ్మన్నారు. పూజా సామాగ్రి అంటే ఏవో పువ్వులు, పసుపు కుంకాలు దొరకవు కదా. అక్కడి నుంచి యజ్ఞం చేయటానికి సమిధలు అవి ప్రత్యేకంగా కొన్ని రకాల చెట్లవే కొమ్మలు కావాల్సి వస్తాయన్నమాట. కొన్ని రకాల చిగుర్లు అంటే ఆకులు కావాలి, పంచపల్లవాళ్ళని చెప్తాం కదా మనం, మర్రి, రావి, జువ్వి, మేడి అట్లా అవి. అక్కడి నుంచి కొన్ని రకాల ప్రత్యేకమైన వంట చెరుకు కూడా యజ్ఞంలో వాడటానికి చెరుకు కావాలి, ఇవి కావాలి, పుల్లలు కావాల్సి వస్తాయి కదా, సమిధలు. ఈ సమిధలతో పాటుగా యజ్ఞంలో అర్పించవలసిన చెలువు అంటే మనం కొంత అన్న సమర్పణ చేస్తారు కదా, బలి సమర్పణ. ఆ సమర్పణకి కావాల్సిన ఆహారాన్ని వండడానికి కూడా ప్రత్యేకమైన చెట్ల కొమ్మలనే వాడతారు. అవన్నీ తేవడం కోసం ఈ సుమంత్రుడు అనే ఒక కుర్రవాడికి ఈ పని చెప్పారు. చెప్పేసరికల్లా అతను ఏం చేశాడు, వెళ్తుంటే మార్గ మధ్యలో సుశీల తన స్నేహితురాళ్ళతోటి ఏదో బంతి ఆడుకుంటుందట. ఆ బంతి సుమంత్రుడు ఉన్న వైపుకి పడింది. ఆ అమ్మాయి ఆ బంతి తేవడం కోసం సుమంత్రుడు ఉన్న వైపుకి నడిచొచ్చి, వాడు మహాద్భుత సౌందర్యవంతుడట, 6 అడుగులుండి చాలా చక్కగా ఉంటాడు. ఆ అబ్బాయిని చూసేసరికల్లా ఈ అమ్మాయికి మనసు చెలించి ఆ బంతి అక్కడ పారేసి అతన్ని అనుసరించింది. ఆ అబ్బాయి వెనకాలే వచ్చేసింది. ఆ వెళ్ళి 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 సుమంత్రుడు అడవిలోకి ప్రవేశించాడు. ఈ అమ్మాయి చాటుమాటుగా అతన్ని వెంబడిస్తూ వచ్చింది. చాలా దూరం వెళ్ళేసరికల్లా లోపల ఒక అందమైన సరస్సు ఉందట. ఆ సరస్సు నిండా తామర పూలు గుంపులు గుంపులుగా ఉన్నాయి. తర్వాత ఎన్నో తుమ్మెదలు తిరుగుతున్నాయి. దాని చెట్టు సరస్సు చెట్టు బోల్డ్ అనే చెట్లు, మొక్కలు, పువ్వుల మొక్కలు, ఆ తర్వాత చిన్న చిన్న లతాని కుంజాలు లాంటివి ఎంతో అంటే అదేమి ఏర్పాటుగా చేసింది కాదు, కానీ ఆ ప్రాంతం చాలా రమణీయంగా ఉంది. ఆ బోల్డని చెట్లన్నిటి మీద బోలెడన్ని పిట్టలు, పక్షుల కూతలతోటి అసలు ఎంత బాగుందంటే యాంబియన్స్ అద్భుతంగా ఉందన్నమాట. ఆహ్లాదకరమైన వాతావరణం కనపడుతోంది. ఈ కుర్రాడు ఏం చేశాడు, చాలా దూరం నడిచామని ఏవో కొన్ని చెట్ల కొమ్మలు అవి సేకరించి ఓ పక్కన పెట్టి ఆ చెరువులో దిగి మంచినీళ్ళు తాగి ఓ చెట్టు కింద పడుకున్నాడట 10 నిమిషాలు. చాలా దూరం నడిచి వచ్చాడు కదా, వాడు అలసిపోయాడు, కళ్ళు మూతలు పడ్డాయి. చల్లదనానికి బాగా ఆహ్లాదకరంగా కూల్గా ఉంది వాతావరణం, ప్రశాంతంగా కళ్ళు మూతలు పడి నిద్రపోయాడు. ఈ అమ్మాయి ఏం చేసింది, అతను పడుకున్నాక వచ్చి దగ్గర కూర్చుని ఏం చేసింది, పలకరించింది, నిద్రపోయేవాడిని లేవదీసింది. ఏం చెప్పిందంటే, నువ్వు ఎంతో నచ్చావు నాకు, నా మనసు వశం తప్పింది, సరే నన్ను మన ఇద్దరం కలిసి ఇక్కడ కొంత సమయం గడిపి ఇంటికి వెళ్దామని అడిగింది. అడిగేసరికి ఆ అబ్బాయి తెల్లబోయి, ఇదేమిటి నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, నువ్వు గురువుగారు అమ్మాయివి, సోదర సమానురాలివి, ఇట్లా చేయకూడదు మనము అంటే ఆ అమ్మాయి వల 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 ఏడ్చేసింది. ఏడ్చి ఏమంది, నువ్వు నాకు నచ్చావు, మనసు చెప్పినట్టు ప్రవర్తించాలి మానవులు అన్న వాళ్ళు, ఎలాగైనా సరే నాతోటి ఇప్పుడు నువ్వు స్పెండ్ చేస్తేనే నువ్వు వెనక్కి వెళ్తావు, లేదా నువ్వు నన్ను ఏదైనా చేసావని బెదిరిస్తుంది అని చెప్పి చెప్తాను మా నాన్నకని బెదిరించింది కూడా. ఆ అబ్బాయి కూడా వాతావరణం చల్లగా ఉంది, అక్కడ ఎవ్వరూ లేరు, ప్రశాంతంగా ఉంది. తనంతట తన పిల్ల మీద పడి అడుగుతోందని మెల్లిగా ఆమెకి ఒళ్ళొంగిపోయాడు. చాలాసేపటి దాకా ఆ కుర్రవాడు, ఈ అమ్మాయి రాయో గురువుగారి కూతురు కొన్ని గంటల పాటు ఇక్కడ ఏకాంతంగా గడిపి తర్వాత చెరువులో కాళ్ళు కడుక్కుని మంచినీళ్ళు తాగి ఎవరి దారిని వాళ్ళు తెలియనట్టుగా ఎవరికి కావాల్సిన వాళ్ళ అమ్మాయి పువ్వులు కోసేసుకుంది. ఓణి నిండా ఎన్ని పువ్వులు, ఒళ్ళో పువ్వులు నింపుకునే అమ్మాయి, తర్వాత కట్టెల మోపులు, తర్వాత ఏమో కొన్ని పంచపల్లవాలు అవి ఏరుకుని ఆ అబ్బాయి నిశ్శబ్దంగా చీకటి పడే వేళకి ఆశ్రమానికి చేరుకున్నారు. కామ్గా ఉండిపోయారు. గురువుగారు కూడా అయ్యో పొద్దున పిల్ల పొద్దుననగా ఎండలో వెళ్ళింది, అడవిలోకి వెళ్ళింది అన్నారు, పువ్వుల కోసం వెళ్ళింది కాబోలని బాగా అలసిపోయావమ్మా, రెస్ట్ తీసుకో, ఏదైనా తిను, ఎందుకు ఆ ఎండలో నడిచిలేవు, మొహం వాడిపోయింది చూడని తండ్రి తన సహజమైన పితృప్రేమతో కూతురు ఏం వెలగబెట్టొచ్చిందో ఆయనకి పాపం తెలియదు కదా, ఆ అమ్మాయిని ఏదో ఇది చేసి ముద్దు చేసి భోజనం అది పెట్టించి పడుకోమ్మా రెస్ట్ తీసుకుంటే ఆ పూట ఈ అమ్మాయి చేసినటువంటి ప్రణయ కలాపం వల్ల వచ్చిన అలసటతోటి హాయిగా నిద్రపోయింది, నిశ్శబ్దంగా ఊరుకున్నారు. కోరిక తీరిపోయాక ఇంకా వాళ్ళిద్దరూ ఒకరితో ఒకళ్ళు మాట్లాడుకోలేదు. కొంతకాలం గడిచాక సుశీలకి వివాహం చేశారట. కాకపోతే వీళ్ళు అనుకుంటున్నారు, వాడికి తెలుసు సుమంతుడికి ఇది తప్పు చేశాం మనమని అనిపించింది, ఈ పిల్లకి తను తప్పు చేశానని ఏమీ అనిపించలే, ఎవరికైనా తెలుస్తుందేమోనని చూసింది, ఎవరికీ తెలియలేదు, ఈ గుట్టు చప్పుడు కాకుండా ఊరుకుందనమాట. సరే క్రమంగా ఏమైంది, పిల్లకి పెళ్లి చేశారు. పెళ్లి చేసేసరికల్లా వివాహం వైభవంగా జరిపారట. అత్తవారింట్లో అడుగుపెట్టింది సుశీల. కొద్ది రోజులకే భర్త మరణించాడు.
మరణించేసరికల్లా ఏం చేయాలో తెలియలే భర్త శవం మీద పడి బోరు బోర్మని పిలిపించింది. వెంటనే కబురు చేశారు. గురుగారి సుబుద్ధి అనే గురువుగారు కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళారు. అయ్యో భగవంతుడా, నా కూతురికి ఇంకా కాళ్ళపారాన్ని కూడా ఆరలేదు, అప్పుడే వైధవ్యాన్ని కలిగించావు, ఇక సంసార సుఖం అనేది లేకుండా చేసావు, దీని శేష జీవితం ఎట్లా గడుస్తుంది, ఇంత చిన్నతనంలో విధవరాలైన నా కూతురుని చూస్తే అమంగళం అని భావిస్తారు కదా ఎవరైనా, విధవరాలు ఎదురొస్తే పనికిరాదు. ఈ కాలంలో లేదు కానీ ఇదివరకు కొంచెం హెచ్చుగా ఉండేది ఈ బాధ. ఏ శుభకార్యాలకి పనికి రాకుండా పోయింది, దీనికి ఇంతటి దుస్థితి కర్మ ఎందుకు వచ్చింది, దీని కర్మ ఎందుకు ఇలా కాలిపోయింది, ఇలాంటి రాత ఎందుకు రాసావని దీనాతి దీనంగా విలపిస్తున్నట్టు ఆయన నెత్తి మీద చేతులు పెట్టుకుని ఏడుస్తుంటే ఈ దీనాలాపాలు వింటున్నటువంటి అటు పోతున్న ఒక సిద్ధుడు ఒక ఆయన దగ్గరకు వచ్చాడు. శవం మీద పడి బోరును విలపిస్తున్న చోటికి కూడా వచ్చి ఈ అమ్మాయిని చూశాడు. చూశాక ఈయన అడిగాడు, అయ్యా ఎందుకంటే ఇంత వలవల ఏడుస్తున్నారు, పుట్టిన ప్రతి వాళ్ళు గిట్టక మానరు, మరణం మానవుడికి సహజమే కదా, ఇంత తీవ్రంగా దుఃఖపడుతున్నారు ఎందుకండి అని ఈ సుబుద్ధిగా గురువు గారిని ఆ వచ్చిన సిద్ధుడు అడిగాడు. అప్పుడు సుబుద్ధి ఏమన్నారంటే, మీరు సర్వజ్ఞుల్లా ఉన్నారు స్వామి, మిమ్మల్ని చూసేసరికి నా బాధ తీరింది. ఈమె నా కుమార్తె, ఆమె మరణించిన వాడు ఆమె మొగుడు, నాకు అల్లుడు, నాకేమో కూతురు ఒక్కతే సంతానము, ఇంత చిన్న వయసు 20 ఏళ్ళైనా లేకుండానే నా పిల్లకి వచ్చినటువంటి వైధవ్యాన్ని తలుచుకొని దుఃఖిస్తున్నాను, నా హృదయం తరుక్కుపోతుంది, గుండెలు తరుక్కుపోతున్నాయి, మనం చెప్తాం కదా ఇదే మాట. ఇక్కడ శేష జీవితం ఈ పిల్లకి ఎట్లా గడుస్తుందో అనే దిగులతో దుఃఖిస్తున్నాను, ఈమెకి దుస్థితి ఎందుకు కలిగిందో, ఈమె పూర్వజన్మ వృత్తాంతం ఎట్లాంటిదో మీకు తెలిస్తే సెలవు ఇవ్వండి అని పరిపరి విధాలుగా ఆయన్ని అడిగాడట. అడిగితే ఈ సర్వజ్ఞాని అయిన సిద్ధుడు ఈ సుశీల మొహాన్ని చూసి కాసేపు ఆలోచించి దివ్య దృష్టితోటి జరిగిందంతా తెలుసుకున్నాడు. ఈయనకేం చెప్పాడంటే, ఓ బ్రాహ్మణుడా, నీ కుమార్తె పూర్వజన్మలో ఒక క్షత్రియ యువతి. ఆమె తన జన్మలో మిక్కిలి కామాంధురాలై భర్త ఉన్నను పరపురుషులతోటి తిరిగేది. ఆమె భర్తకి ఈ విషయం తెలిసి కఠినంగా వ్యవహరించి అదుపాజ్ఞలతో ఉంచాడు. అయితే ఈమెకి ఇతర స్నేహితులు ఉండటం వల్ల వారితో కలిసి కుట్ర పన్ని అర్ధరాత్రి తన భర్త నిద్రలో ఉండగా కత్తితో పొడిచి చంపింది. అతను విల్లవిల్ల తన్నుకొని మరణించాడు. కత్తితో పొడవటం వల్ల ఆ ప్రదేశం అంతా రక్తసిక్తం అయిపోయింది. పొడవడం పొడిచేసింది కానీ అంత నెత్తురు చూసేసరికల్లా ఆ భయానక దృశ్యాన్ని చూసి భయపడి తను కూడా అదే కత్తితో పొడుచుకుని మరణించింది. అంతటి ఘోర హంతకురాలైన ఈమె నీ ఇంటి కుమార్తెగా జన్మించింది. గత జన్మలో ఆమె చేసిన దోషం వల్లే నీ అల్లుడు అసువులు కోల్పోయాడు. ఆమె చేసిన ఘోర హత్యాపాతకం వల్లే ఈ వైధవ్యం సంభవించిందని చెప్పాడు. చెప్పేసరికల్లా ఈయన అడిగాడనమాట, అంత హత్యాపాతకం చేసి ఉంటే సద్బ్రాహ్మణుడి ఇంట్లో, అందులోనూ నా కుమార్తెగా నా దగ్గర ఎంతోమంది విద్యార్థులు చదువుకుంటారు, నేనేమో చతుర్వేద పారాయణం చేయగలిగిన వాడిని, మా ఇంట్లో ఎలా పుట్టింది ఈ అమ్మాయి అని అడిగేసరికల్లా సిద్ధుడు చెప్పాడు, చాలా కాలం అంటే దాదాపుగా 14 జన్మల క్రితమట అప్పుడు ఒక మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో ఉండగా కొంతమంది బ్రాహ్మణ స్త్రీలు యమునా నదీ తీరంలో స్నానం చేసి గౌరీదేవి వ్రతం చేసుకుంటున్నారు. భక్తి శ్రద్ధలతో పూజ చేశారు. ఆ గౌరీదేవి వ్రతం చేసిన స్త్రీలలో నీ కుమార్తె కూడా ఉంది. ఆనాడు మాఘంలో యమునా నది స్నానము, గౌరీదేవి వ్రతాన్ని చేసిన పుణ్యం వల్ల ఆమె ఒక సద్బ్రాహ్మణుల ఇంట్లో జన్మించింది. అయినా ఏం ప్రయోజనము, ఈమెకి కింద జన్మలో ఉన్నటువంటి కామాగ్నితో రగిలిపోయే గుణం వల్ల ఈమె ఏం చేస్తుంటే మీ శిష్యుడైన సుమంత్రుడితోటి తన కామతృష్ణని రహస్యంగా తీర్చుకుంది. వివాహాత్ పూర్వమే ఈమె కన్య కాదు, కానీ కన్యాదానం చేయబడింది. అందువల్ల అది కూడా పాపం. ఆ పాపం వల్ల ఇలా చిన్న వయసులోనే వివాహమైన 2-3 నెలలకే వైధవ్యం వచ్చింది. మాఘమాస పుణ్యఫలం వల్ల మీ ఇంట్లో పుట్టినా కూడా తను ఇప్పుడు చేసినటువంటి ఘోర పాపం వల్ల భర్త చనిపోయాడు, ఇలాంటి స్థితి వచ్చిందని చెప్పాడట. చెప్పేసరికల్లా ఇక నువ్వు దుఃఖించద్దు, ఈ జన్మలో మనకో మనతో మన వాళ్లకో అకాల మరణము, ఏదైనా విపరీతమైన అనారోగ్యము, ప్రమాదాలు సంభవించాయంటే అది పూర్వజన్మ పాప ఫలితమైనా కావాలి, లేదా ఈ జన్మలో మనం ఎవరికీ తెలియదు అనుకుని చేసినటువంటి పాపాలైనా అయి ఉండాలి. ఇంకా దుఃఖించద్దు, కర్మ సిద్ధాంతం ప్రకారం కానున్నది కాక మానదు, జరిగిపోయేది జరక్క మాందు, జరిగింది జరుగుతుంది, జరగబోయేది అంతా మనం మంచిగా అనుకోవాల్సిందే, మంచో చెడో జరిగిపోయింది అంతే అనేసకల్లా సుబుద్ధి విపరీతంగా దుఃఖించాడట. నేను ఎలాంటి పాప మాటలు విన్నాను, అయ్యో కింద జన్మలో భర్తను చంపి తన ఆత్మహత్య చేసుకుంది, ఎంత అఘాయిత్యం, పోనీ ఈ జన్మలో అయినా కన్యగా ఉండి వివాహం చేసుకుందా అంటే అది కాకుండా నాకు శిష్యుడైన వాడు నా కొడుకుతో సమానం, దీనికి అన్నవుతాడు కదా. మామూలుగా కూడా మనం చెప్పుకుంటాం గురువుగారు తండ్రితో సమానం కాబట్టి. ఇలా కామంతో కళ్ళు మూసుకుపోయి వావి వరుసలు లేకుండా ఇలా కామాంధురాలైపోయింది, అయ్యో ఇంత ఘోరం, ఈమె నా కూతురు అవటమే నాకు సిగ్గుగా ఉంది అని చాలా బాధపడి, కానీ ఓ పక్కన ఆయన చెప్పాడనమాట, తీవ్రమైన కోపంగా ఉంది కానీ అవ్యాజమైన అనురాగం కూడా ఉంది, నా కూతురు ఇలాంటి దుస్థితిలో ఉంది, ఇప్పుడు ఏం చేయబోతుందో రేపొద్దున మళ్ళీ ఇంకెన్ని పాపాలు మూట కట్టుకుంటుందో, కాబట్టి నా పిల్లని ఇందులో నుంచి బయటపడేయండి, నా యందు దయుంచి నా కుమార్తె చేసినటువంటి కిందటి జన్మలో చేసిన ఘోర పాపము, ఈ జన్మలో చేసినటువంటి ఘోర అపరాధము, ఈ రెండింటి నుంచి ఎలా విముక్తురాలవుతుందో తెలియజేయండి అని పరిపరి విధాలుగా బతిమలాడేటట. అప్పుడు ఈయన చెప్పాడు సిద్ధుడు, ఈ మాఘమాసంలో నీ కుమార్తె చేత నదీ స్నానం చేయించి గౌరీదేవి పూజ చేయించు, ధూపదీప నైవేద్యాదులతో పూజించి ముత్తైదులను పిలిచి వాయినాలు ఇప్పించు, మాఘమాసం 30 రోజులు నీ కూతురుతోటి ఈ విధంగా చేయించు, భక్తి శ్రద్ధలతో విష్ణుదేవునికి పూజలు, భజనలు, సంకీర్తనలు, హరికథలు ఇత్యాదులను నిర్వర్తించు. అలా నీ కూతురుతో చేయించినట్లయితే ఈమె యొక్క పంచమహాపాతకాలు హరించుకుపోయి నీ అల్లుడు కూడా పునర్జీవితుడు కాగలడు. అత్యంత నియమనిష్టలతో ఆచరిస్తే గనక నీ కోరిక తప్పక నెరవేరుతుంది. ఆ విధి విధానాన్ని కూడా వినమన్నారు. గౌరీ పూజ ఎలా చేయాలో చెప్తున్నారు. మాఘశుద్ధ విధి నాడు ముత్తైదువుని పిలిచి వారికి స్నానము గావించి వారి పాదాలకు పసుపు రాసి నుదుట బొట్టు పెట్టి పూజించాలి. 2 కొత్త చేటలు తెచ్చి అందులో ఒక దాంట్లో చీర, రవికలగుడ్డ, పసుపు, కుంకుమ, పళ్ళు, స్వయం పాకము, తమలపాకులు, వక్కలు దక్షిణ ఉంచి దానిపై రెండో చేటను మూత వేసి మూసివాయనమని చేస్తారు. చేటల నోము అలాంటివి కూడా ఉంటాయి కొంతమందికి, అది చెప్తున్నారనమాట. ఒక ముత్తైదుకు వాయనం ఇవ్వాలి. అటు పిమ్మట ఆ ముత్తైదుకు పంచభక్ష పరమాణాలతో సంతృప్తిగా భోజనం పెట్టి తృప్తిపరచాలి. దీనివల్ల పరపురుష సాంగత్య దోషము నివారణ అవుతుంది. ఈ అమ్మాయి ఈ జన్మలో చేసినటువంటి సుమంత్రుడితో కలిసి చేసినటువంటి దుష్క్రియ తాలూకు సమస్య దీంతో తీరుతుందట. కొంతమంది ఆరంభ సూరత్వాన్ని ప్రకటిస్తారు. నదికి వెళ్తారు స్నానం చేద్దామని, నద్దాకా వెళ్ళి అయిష్టంతో స్నానం చేయకుండా వచ్చేస్తారు. ఇక్కడ చాలామంది ఉన్నారు, నీళ్ళంత శుభ్రంగా లేవు, ఏవో కొట్టుకొస్తున్నాయని అనుమానాలతోటి నదిలోకి దిగరు, దిక్కండా వెనక్కి వచ్చేస్తారు. అలాంటి వాళ్ళని భార్యలు ప్రోత్సహించి నదీ స్నానం చేయించాలట తప్పకుండా. అంటే నదికి వెళ్ళినప్పుడు వాళ్ళు కాదన్నా మనం అవుననిపించాలి. ఆడవాళ్ళకి ఈ పటం కడుతున్నారు చూడండి. ప్రతి మగవారి ఔన్నత్యం వెనకాల మగ ఉంటుంది కదా, ఉంటుందని కదా సామెత. కావున స్త్రీలందరూ నిష్ఠతో మాఘమాస స్నానం చేయాలి, వారి భర్తలతో చేయించాలి. కుటుంబ గౌరవానికి కానీ పరువు ప్రతిష్టలు కానీ వంశాభివృద్ధి కానీ స్త్రీలే కదా ప్రధాన కారకులు. కాబట్టి ఈ మాఘమాసంలో ప్రతిరోజు నదీ స్నానం చేసి పూజలు చేయాలి. ఈ మాసమంతా విష్ణుమయమైన హరికథలు, బుర్రకథలు, దాన ధర్మాది కృత్యాలతో గడపాలి. భజనలు, సంకీర్తనలు పెట్టించాలి, లేకపోతే వినాలి. అది కాకపోతే మనమే ఇంట్లో కాసేపైనా ఏవైనా స్తోత్రాలు, శ్లోకాలు చదువుకోవాలి. సినిమా పాటలు కాకుండా ఏదైనా భక్తి సంగీతాన్ని ఏ భక్తి టీవీలోనూ ఆన్ చేస్తే వాళ్ళ దారిని వాళ్ళు పాడుతుంటారు, కాస్త చెవిలో పడతాయి. ఇంట్లో కూడా కొంచెం వాతావరణం శుభ్రపడుతుంది, మంచిగా మంచి మాటలు, మంచి నామా సంకీర్తన జరుగుతుంటాయి. కాబట్టి ఇట్లా ప్లాన్ చేసుకుంటే సరిపోతుంది. నిత్యము విష్ణువు యందే ధ్యాస కలిగి ఉండాలి. ఈ మాఘమాస వ్రతానికి మించిన వ్రతం ఇంకొకటి లేదు. ఈ వ్రతాన్ని ఆచరించి మునులు సిద్ధులవుతున్నారు. ఈ మాఘమాస వ్రతం వల్ల మతి లేని వారు మంచివారు అవుతారు. కుష్ఠవ్యాధితో బాధపడేవారు వ్యాధి నుంచి విముక్తులయ్యి పుణ్యాత్ములు కాగలరు. అయితే దీని మాఘమాసాన్ని గొప్ప కోసం కానీ డాంబికంగానే నిర్వర్తించరాదు. గొప్పలు చెప్పకూడదు. నేను చేస్తా, పొద్దున్నే లేస్తా, నాకు ఏటా ఏటా అలవాటే, అలా ఏం చెప్పద్దండి. ఎవరి దారి వాళ్ళు చేసుకోవాలంతే. 10 మంది మెప్పు కోసం ఈ వ్రతాన్ని చేయొద్దు. మంచి మనసుతో త్రికరణ శుద్ధిగా నియమనిష్టలతో మాఘమాస వ్రతాన్ని చేసిన వాళ్ళు విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు. నిరాడంబరతే నారాయణునికి అత్యంత ప్రియమైనది. ఆయన అలంకార ప్రియుడు. విష్ణువు ఎంత అలంకార ప్రియుడో అంత డాంబికాన్ని సహించడు. ఆయన చక్కగా అందంగా తయారవుతాడు, మంచి నగలన్నీ పెట్టుకుని. ఆయన మంచి అలంకారం కావాలి. కానీ నువ్వు అలంకారం ప్రపంచం కోసం చేసుకోకూడదు. ప్రపంచం కోసం ఏదీ చేయకూడదు. నీకోసం నువ్వు చేసుకుంటే చేసుకో, అంతే. చిత్తశుద్ధితోటి మాఘమాస వ్రతాన్ని చేయాలి. భక్తి శ్రద్ధలు, నియమనిష్టలు, నిరాడంబరత, చిత్తశుద్ధి మునగున్నవే ప్రధానాలు అని సిద్ధుడు ఉపదేశించి తన దారిని తను వెళ్ళాడు. సుబుద్ధి అంతటా తన కూతురు సుశీల చేత సిద్ధుడు ఉపదేశించినట్లుగా చేయించాడు. తత్ఫలితంగా మరణించిన అల్లుడు పునర్జీవితుడయ్యాడు. అందరూ మాఘమాస వ్రతాన్ని ఆచరించి పాపరహితులయ్యారు. దీంతో 14వ రోజు పారాయణ పూర్తయిందండి. రేపు ఉదయం 15వ రోజు పారాయణలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.